और पता नहीं कि ले जैसे एकड़ा दुखने कोई पानी में तोड़न करला पता चला है वो को आगे मुंड के लाइव हैरा এই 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 আরে বাবা ওটা পা গেছে না না संजय জানি সে কি বেছাদার கொஞ்சம் आमाले तत्तलेप्तर नाम गर्यो आमाले मेरो सर सर बाजेले प्रत्येक दिन जफत पार्दा दाल भक्कुण्डो आ दगरन्टला दगरगा हुन्छ हाम्रो आलु दिइ

इलेक्शन आयो भाई भाई कोई पकड़ सर कोई पकड़ केवीनु जरुरी पक्के सॉरी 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 भारी वर्षाल के लोगो मध्ये किन भेटे किने भैलुस भई किने दिनो पडते बरे थे लोगो भेटे चालत बहुत कंजो भई के ओके बाय अनलेक्सन कर गुज्जरली यतो मला बरो दिसते 3 4 तोटला ట్ ఇప్పుడు మనం గాంజపల్లి మండలం రామాపురంలో స్పెషల్ కాలనీలో మనం ఇక్కడ ఉన్నాం ఈ కాలనీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మండలప్రదేశ్ ఎమ్మెల్యే తర్వాత ఇక్కడ ఇల్లు కట్టేయడం జరిగింది ఫ్లడ్స్ వచ్చినప్పుడల్లా వీళ్ళ ఇల్లు మునిగిపోవటం మొలలు కొట్టకపోవటం జీవనోపాధి లేకుండా పోవటం ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఇక్కడ కొంత డిఫరెట్గా వస్తూ ఉంది సో నేను ఈ ముప్పై సంవత్సరాల్లో చాలాసార్లు ఇలాంటి పరీక్షలు కూడా చేశాను పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం అధికారులు ఉన్నప్పుడు వీళ్ళకి ఊరికి దగ్గరగా కూడా యాభై కుటుంబాలకి పట్టాలు ఇచ్చాను అయితే పంతొమ్మిదిలో పోలీసు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేశారు సో ప్రత్యామ్నాయం చూపించకుండా ఇల్లు కట్టకుండా అదే విధంగా ఉంచితే ఈరోజు మరలా ఈ వరద వల్ల ఈ యాభై కుటుంబాలు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది సో ఈరోజు మహిళలు ముఖ్యంగా వీళ్ళందరితో కూడా మాట్లాడినప్పుడు భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇబ్బంది రాకుండా రామపురం గ్రామానికి దగ్గరలో ఆ యాభై కుటుంబాలకి ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టియమని అడిగారు తప్పకుండా రాజేందర్ గారు ఇక్కడే ఉన్నారు మిగతా అధికారులు ఉన్నారు అదేవిధంగా అందరితో కూడా మాట్లాడి ఇమ్మీడియట్గా వాళ్ళు కోరుకున్న చోట్ల మూడు సెంట్లు స్థలం ఇచ్చి అంటే హౌసెస్ కూడా శాంక్షన్ చేయించి త్వరగా కట్టేయడం కూడా జరుగుతుంది భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం అదేవిధంగా ఇప్పుడు ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్ కూడా రైసు ఇతర సరుకులన్నీ కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం ఇచ్చేదాంతో పాటుగా వాళ్ళకి ఏమన్నా కోరుకుంటే ఇబ్బంది పడకుండా వ్యక్తిగతమైన సహాయం చేయడానికి కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం నిన్న మీరు చూశారు వరంగల్ లైన్లో వెళ్ళాల్సిన ట్రైన్స్ అక్కడ ట్రాక్ పట్టుకుపోయి మొత్తం కూడా ఇబ్బంది వస్తే రైల్వే అధికారులు అందరూ ఇటు నడిగూడి మీద వాటిని డైవర్ట్ చేసి మన దగ్గర నుంచి పంపించారు సీనియర్ రైల్వే అధికారులు నాకు ఫోన్ చేసి అడిగాను వీళ్ళకి పద్దెనిమిది గంటల నుంచి ఆహారం లేదు తాగటానికి నీళ్ళు లేవు ఇబ్బంది పడుతూ ఉన్నారు చాలామంది వాళ్ళు మన నియోజకవర్గం వాళ్ళు కాదు మన జిల్లా వాళ్ళు కాదు మన రాష్ట్రానికి చెందిన వాళ్ళకి కాదు ఇక్కడ రాజకీయాలకు అతీతంగా వాళ్ళ పూర్ణం ఎమ్మటే నాయకులు చెప్పిన దాని మీద విత్న్ టూ త్రీ అవర్స్లోనే పద్నాలుగు ట్రైన్స్లో ఉన్న దాదాపు ఇరవై వేల మందికి వాళ్ళందరూ కూడా ఆహారం అందించడం జరిగింది వెజిబుల్ వెజిటబుల్ బిర్యానీ కానీ ఉన్న ఫ్రూట్స్ కానీ బిస్కెట్ ప్యాకెట్స్ కానీ అదే మజ్జిగ్ కానీ వాటర్ కానీ అడిగిన వాళ్ళు కడిగినట్లు కూడా ఇవ్వటం జరిగింది ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాలకు అతీతంగా మన నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా నాయకులు స్పందించిన తీరు చూస్తే నిజంగా వాళ్ళు అభినందిస్తున్నారు దాదాపు ఐదు వందల మంది కూటమి నాయకులందరూ కూడా కరుగు రైల్వే స్టేషన్లో ఉండి ప్రతి ఒక్క ట్రైన్ని కూడా ఆపి భోగిల్లో ఎక్కి వాళ్ళందరూ కూడా ఆహారం అంది అందించడం నాకు కూడా చాలామంది మాట్లాడారు మేము మీ నియోజకవర్గంలో సంబంధం లేకపోయినా నార్త్ ఇండియన్స్ దాంట్లో చాలామంది ఉన్నారు ఒకరైతే చెప్పారు మాకు నాకు ఐదు వందల కోట్ల రూపాయలు ఆస్తుంది కానీ కొనుక్కోవడానికి నీళ్ళు లేవు కొనుక్కోవడానికి ఆహారం లేదు మీరు ఇచ్చి మమ్మల్ని బతికించారని చెప్పారు అందుకే మనిషి ఎప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు మానవత్వం చాటుకోవాలి నిన్న ఈ విధమైన మరి సహాయ చర్యల్లో పాల్గొని అందరికీ ఆహారం అందించిన కూటమి నాయకులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే ఇది గత ప్రభుత్వంలో పాలకులు చేయలే గతంలో కరోనా వచ్చి ఇక్కడ దాదాపు వాడపల్లి యువతల పండుగల దగ్గర ఐదు వేల మంది ఆ రోజు స్టేట్లోకి రానివ్వకపోతే ఇరవై నాలుగు గంటలు కూర్చున్నారు రోడ్డు మీద దాంట్లో పిల్లలు ఉన్నారు మహిళలు ఉన్నారు ఆ రోజు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఫోన్లు కూడా ఎత్తలే ఆ రోజు కూడా మేము అధికారంలో లేకపోయినా మా పండుగల పార్టీ నాయకులందరూ కూడా ఆ రోజు ఉప్మా పెట్టారు పిల్లలకు పాలు ఇచ్చారు ఈ విధంగా సహాయం కూడా ఆ రోజు కూడా చేశారు సో అధికారంలో ఉన్నా లేకపోయినా సామాన్య ప్రజలు ఇబ్బందులు పడితే ఆదుకునేది తెలుగుదేశం పార్టీ ఈరోజు పోటీ నాయకులు అందుకే ఈరోజు ఇక్కడ మన వినోద్ రెడ్డి గారు మన నాయకులందరికీ దాని మీద ఇక్కడ ఐదు వందల ఎకరాలు పులి చింతల గురయ్యే ల్యాండ్స్ కూడా ఉన్నాయి బ్యాక్ వాటర్ కూడా ఇక్కడ దాకా వచ్చి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఈ ల్యాండ్స్ అని కూడా మునిగిపోతూ ఉంది సో వాటిని కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పొలిచింతల ముఫ్ఫరి కింద తీసుకొచ్చి వాటికి కూడా నష్టపరివారిచ్చేదాన్ని కూడా ప్రయత్నం చేస్తాం అదేవిధంగా దండుబాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కానీ దాన్ని కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి మేము బాగు చేస్తే పంతొమ్మిది నాలుగు మధ్య కొత్త వైపులు వేసి పాత వైపులు బయట వేస్తే పాత వైపులు చేసి వైసీపీ నాయకులు అమ్ముకున్నారు ఇది వాళ్ళ మానసిక పరిస్థితి అందుకనే ఈరోజు నేను చెప్పగలిగేది ఒకటి గుజరా నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయ్యాయి అవన్నీ కూడా పరిశీలిస్తావు అదేవిధంగా కాట్రపర దగ్గర కూడా అక్కడ కూడా పొలాలు ముంపున గురైనాయి అవి కూడా వాటర్ తగ్గిన తర్వాత అధికారులతో వెళ్ళి అక్కడ కూడా పంట నష్టం అంచనా వేసి రైతాంగం కూడా ఆదుకోవడం జరుగుతుంది నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఈ వరద వల్ల ఎఫెక్ట్ అయినా ఎఫెక్ట్ అయినా ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉంది అందరిని కూడా ఆదుకోవడానికి ఒక పక్క ప్రభుత్వం ఆదుకుంటుంది ఒక పక్క పార్టీ పరంగా మేము కూడా అండగా ఉంటాం అందుకని ఎటువంటి అధ్యక్ష పడాల్సిన పని లేదు ఎక్కడ నష్టం జరిగినా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ నష్టపడే వారిని పీయడం జరుగుతుందని చెప్పి కూడా నేను గురుజాల్ నియోజకవర్గంలో ప్రధాని గారిని కూడా భరోసా ఇస్తున్నాను అదేవిధంగా రామపురంలో మత్స్యకాల కుటుంబాన్ని కూడా హామీ ఇస్తున్నాను త్వరలో పట్టాలిచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం వాళ్ళకి నెల రెండు నెలలు వాళ్ళకి ఇంకా జీవనోపాధి ఇబ్బంది అయితే